అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి వీడియో లింక్ను. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే మూడు ఆప్షన్స్లో ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. మరిన్ని పథకాలకు సంబంధించిన వీడియోలు అయితే మీకోసం వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్, ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా మన కూటమి ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందిస్తూ ఉంది. మరి ఇరవై వేల రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కూడా ఇరవై వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి వస్తూ ఉన్నాయి. అది కూడా ఒకేసారి కాదు, మూడు విడతల్లో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పుడు అంటే గత ఏడాది ఆగస్టు నెలలో మనకు తొలి విడత ఏడు వేల రూపాయలు, గత ఏడాది నవంబర్ నెలలో రెండో విడత ఏడు వేల రూపాయలు, మొత్తం ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలను మన కూటమి ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మూడో విడతకు సంబంధించిన అన్నదాత సుఖీభవ అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున మూడో విడత నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఆరు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల కాబోతున్నాయి. అధికారిక ప్రకటన కూడా వచ్చింది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి ఈ నెల రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత ఆరు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో కొత్తగా ఉన్నటువంటి రైతులు కానీ, ఆల్రెడీ ఇప్పటికే డబ్బులు పొందినటువంటి రైతులు కానీ అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలని, దానితో పాటు ఈ రెండు పనులు కూడా మీరు చెక్ చేసుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఒక తాజా సమాచారాన్ని అందించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే కొత్తగా అంటే ఈ జనవరి నెల నుంచి కూడా ప్రభుత్వం పాత పట్టాదారు పాస్ పుస్తకాల స్థానంలో అలాగే కొత్తగా మ్యుటేషన్లు చేయించుకున్నటువంటి వారికి పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీని అయితే చేస్తూ ఉంది. మరి ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు ఎవరైతే కొత్తగా తీసుకున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ పథకాలకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. మరి ఎవరు అర్హులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అని చూస్తే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండి ఎవరైతే మనకు చిన్న సన్నకారు రైతులు అంటే ఐదు ఎకరాల లోపు భూమి కలిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ప్రాథమికంగా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకోవడానికి కావాల్సిన పత్రాలను కనుక చూస్తే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం లేదా వన్ బి జిరాక్స్, అలాగే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన ఖాతా నెంబర్కు మీ ఆధార్ కార్డు అనేది లింక్ అయి ఉండాలి. ఆన్లైన్లో మీ భూమి వివరాలు కనపడాలి. ఒక మాటలో చెప్పాలంటే మరి పట్టాదారు పాస్ పుస్తకం లేదా one B xerox, ration card, Aadhaar card, bank account, phone number, ఈ ఐదు రకాల ప్రూఫ్స్ను కూడా మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను కలిసి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు అనేది పెట్టవచ్చు. మరి దరఖాస్తు పెట్టిన తర్వాత ప్రభుత్వం మిమ్మల్ని వివిధ దశల్లో వెరిఫికేషన్ చేస్తుంది. అంటే మీరు నిజంగానే అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం వివిధ రకాలుగా మిమ్మల్ని తనిఖీ చేస్తుంది. వివిధ రకాలుగా తనిఖీ చేసి అందులో మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారిస్తుంది. ఇక్కడ ఏమేం తనిఖీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, ఎవరు అనర్హులు అవుతారని చెప్పి చూస్తే ముఖ్యంగా ఎవరైతే ఆదాయపు పన్ను కడుతున్నారో అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో వారిని అనర్హులుగా పక్కన పెట్టడం జరుగుతుంది. అలాగే ఎవరైతే పదివేల రూపాయలు ఎక్కువ పింఛన్ తీసుకుంటున్నారో ప్రభుత్వం నుంచి వారిని కూడా పక్కన పెట్టడం జరుగుతుంది. అలాగే మాజీ ప్రజా ప్రజాప్రతినిధులు కానీ ప్రస్తుత ప్రజాప్రతినిధులను ఈ పథకం నుండి తొలగిస్తారు. ఇది కూడా ఒక అప్డేటు. మరి దీంతో పాటుగా చివరిగా కుటుంబంలో ఒకరు మాత్రమే లబ్ధి పొందాలి. అంటే మీకు అందరూ మీ కుటుంబం మొత్తం కూడా ఐదు ఎకరాల లోపు మాత్రమే భూమి ఉండాలి. అందులోనూ మీరు, మీ భార్య, మీ పిల్లలు అప్లై చేసుకోవడానికి లేదు, ఒక్కరు మాత్రమే అప్లై చేసుకోవాలి. అలా కాదని ఇద్దరు ముగ్గురు అప్లై చేసుకుంటే మిమ్మల్ని ఈ పథకం నుంచి తొలగించడం జరుగుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మరి ఇది ప్రాథమికంగా అర్హతలు, అప్లై చేసుకోవడానికి అవకాశం, అలాగే అనర్హతలు, ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మీరు కలిగి ఉంటారన్నమాట. మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఈ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే పిఎం కిసాన్ కూడా మీరు అప్లై చేసుకోవాలి. రెండు వేరు వేరు పథకాలు. అన్నదాత సుఖీభవకి ఎలా అప్లై చేసుకున్నామో పిఎం కిసాన్ కూడా అలాగే అప్లై చేసుకోవచ్చు. మరి పిఎం కిసాన్ కు అప్లై చేసుకోవడానికి తెలిసిన వాళ్ళైతే కనుక ఇప్పుడు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. మరి స్మార్ట్ ఫోన్లో మనం అరచేతిలో ప్రపంచాన్ని చూస్తున్నాం కాబట్టి ఈ స్మార్ట్ ఫోన్ ఉపయోగించేది అందరికీ కూడా తెలుసు. మరి పిఎం కిసాన్కి స్మార్ట్ ఫోన్లోనే మీరు అప్లై చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అట్లా అప్లై చేసుకోలేని పక్షంలో మీరు మీ సేవకు వెళ్ళండి. మీ పట్టాదారు పాస్ పుస్తకం, one B, Aadhaar card, ration card, bank account, phone number తీసుకుని వెళ్ళండి. అది కూడా ఆధార్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరే ఉండాలి, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు. ఇవి తీసుకుని మీరు మీ సేవకు వెళ్తే అక్కడ వాళ్ళు ఈ పిఎం కిసాన్కి మీకు దరఖాస్తు చేయడం జరుగుతుంది. మరి పిఎం కిసాన్కి దరఖాస్తు చేసినా కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పరిశీలించి మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించి మిమ్మల్ని మీకు ఈ పథకంలో ప్రభుత్వం చోటు కల్పిస్తుంది. ఇట్లా రెండు పథకాలకు మీరు అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మీరు అర్హులయ్యారా లేదా రిజెక్ట్ అయ్యిందా, అందరికీ కూడా ఫోన్లకు మెసేజ్లు వస్తాయి. ఒకవేళ మెసేజ్ రాని పక్షంలో మీరు ఏం చేస్తారంటే అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోవాలంటే మీరు మీ ఫోన్లోనే ఆన్లైన్లో చెక్ చేసుకోగలిగిన వారైతే కనుక మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. అక్కడ ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక ఇలా అక్కడ అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో అంటే now your status అని చెప్పిన ఆప్షన్ క్లిక్ చేసి అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆ ఆధార్ కార్డ్ నెంబర్ని ఇచ్చిన తర్వాత కింద ఒక క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చాను కూడా ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్లో మీ పేర్లు విడుదలవుతాయి. అంటే ఇదివరకే రైతు అన్నదాత సుఖీభవ పొందిన వారి పేర్లు, అలాగే మీరు గనక ఇప్పుడే కొత్తగా అప్లై చేసుకున్నట్టు కనుక మీ జిల్లా పేరు, మండలం పేరు, రైతు పేరు, విస్తీర్ణం, అలాగే మనకు ఎంత అంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకుంటే మీ అప్లికేషన్ అప్రూవ్ అయిందా రిజెక్ట్ అయిందా అనేది అక్కడ చూపిస్తుంది. అట్లా మీరు ఈ అన్నదాత సుఖీభవ లిస్ట్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇది అన్నదాత సుఖీభవకు సంబంధించి. ఒకవేళ మేము ఈ ఆన్లైన్లో చెక్ చేసుకోలేము, మాకు ఇలా తెలియదు అనుకుంటే ఆధార్ కార్డు తీసుకోండి, నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవకు మేము అప్లై చేశారు కదా, మీరు మాకు ఓకే అయిందా లేదా, లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పి అడగండి, చెక్ చేసి చెప్తారు. ఇదొకటి. ఇక రెండో చూసుకుంటే మనకు పిఎం కిసాన్ లిస్ట్లో కూడా ఇదే విధంగా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. P M Kisan dot G O V dot in అనే అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళండి, గూగుల్లోకి వెళ్ళి మీ ఫోన్లో అక్కడ బెనిఫిషరీ అంటే పిఎం కిసాన్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు, ఈ ఐదు రకాల కాలమ్స్ ఉంటాయి. అవి ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరు పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారు అనేది కూడా అక్కడ చూపిస్తుంది. అక్కడ లిస్ట్లో మీ పేరుందనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ లబ్ధి పొందొచ్చు అనమాట ఈ పథకం ద్వారా. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన లిస్ట్లో మీరు ఈ విధంగా పేర్లు చెక్ చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. గుర్తు పెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ లిస్ట్లో పేర్లు ఉన్నాయనుకోండి మీకు డబ్బులు వచ్చినట్లే. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయని తెలుసుకున్న తర్వాత ఈ పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల రెండో వారంలో విడుదల చేస్తున్నటువంటి తరుణంలో మీరు ఖచ్చితంగా డబ్బులు పడాలి అంటే ఒకటి ఈకేవైసీ, రెండు ఎన్పిసిఐ లింకు, ఈ రెండు పనులను కూడా మీరు పూర్తి చేయాలి పూర్తి స్థాయిలో. ఈ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ సేవ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు, లేదా ఫోన్లో కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా. ఇట్లా ఈకేవైసీని పూర్తి చేసేయండి. అలాగే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత ఆరు వేల రూపాయలను ఈ నెల రెండో వారం నుంచి కూడా మీ ఖాతాల్లోకి వచ్చేటట్టయితే చేసుకోండి. వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడింది అని అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని సపోర్ట్ చేయండి.